Hi friends, welcome to Radha Computers Hub అండి. ఈరోజు నేను చెప్పే టాపిక్ ఏంటంటే ఒక జాబ్ నోటిఫికేషన్ చెప్తున్నానండి. చెప్పబోయే ముందుగా మా ఛానల్ని ఎలా సబ్స్క్రైబ్ చేయాలో ఒకసారి చూపిస్తాను చూడండి. గూగుల్ ఓపెన్ చేసుకోండి. గూగుల్ ఓపెన్ చేసిన తర్వాత యూట్యూబ్ ఓపెన్ చేయండి. యూట్యూబ్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్లో Radha Computers Hub అని, రాధా కంప్యూటర్స్ అని కొట్టండి, వచ్చేస్తుంది. ఇక్కడ సబ్స్క్రైబ్ అని ఉంది చూడండి. ఆల్రెడీ నేను సబ్స్క్రైబ్ చేశాను. ఇది నన్ను సబ్స్క్రైబ్ ఇలా రెడ్ కలర్లో ఉండిద్ది అనమాట. ఆ రెడ్ కలర్లో ఉన్నదాన్ని మీరు సబ్స్క్రైబ్ కొట్టారనుకోండి, అప్పుడు ఆ రెడ్ కలర్ పోయిద్ది అనమాట. అంటే మనకి సబ్స్క్రైబ్ అని అవుతుంది అనమాట. సబ్స్క్రైబ్డ్ అని వచ్చింది. పక్కన గంట సింబల్ ఉంది కదా, దాన్ని క్లిక్ చేసిన తర్వాత పక్కన ఆల్ అని వస్తుంది. అప్పుడు అది క్లిక్ చేశారనుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ అయ్యిద్ది అనమాట. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారనుకోండి, మీకు ఇలాంటి జాబ్ నోటిఫికేషన్స్ కానీ, హెల్త్కి సంబంధించినవి కానీ, ఇంకా మీకు ఎన్నో ఉపయోగకరమైన వీడియోలు చేస్తాను. ఫస్ట్గా ఫ్రీ జాబ్ అలర్ట్స్ ఓపెన్ చేసుకోండి. ఈరోజు ఐబీపీఎస్ జాబ్స్ నోటిఫికేషన్ పడిందనమాట. దీనికి ఏంటంటే మనకి గవర్నమెంట్ జాబ్స్, నేను డైరెక్ట్గా ఫ్రీ జాబ్ అలర్ట్స్లోకి వెళ్ళి సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ డైరెక్ట్గా మీకు బ్యాంక్ జాబ్స్ అని సెలెక్ట్ చేయాలన్నమాట. మీకు ఇక్కడ కనపడట్లేదు చూడండి. మనకి కనపడకపోతే అప్పుడు ఏం చేయాలి అంటే, పైన ఇదిగోండి ఇక్కడ పేర్లు ఉన్నాయి చూడండి, ఏపీ అని, హోమ్ అని, ఇదిగోండి ఆల్ ఇండియా గవర్నమెంట్ జాబ్స్ అని, స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ అవన్నీ ఉన్నాయి కదా. అక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలన్నమాట, ఏంటి ఏపీ అని. అప్పుడు ఇదిగోండి ఐబీపీఎస్ అని చూసారా, అది పడుతుంది అనమాట. మీరు ఏపీ అని కాకుండా బ్యాంక్ జాబ్ సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు మనకి ఐబీపీఎస్లో ఉన్నాయన్నీ కనబడతాయి అనమాట. హోమ్ అయితే హోము, టిఎస్ అంటే తెలంగాణ స్టేట్ అయితే తెలంగాణ, ఏపీ అయితే ఏపీ, అలా సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. ఇంజనీరింగ్ జాబ్సా, రైల్వే జాబ్సా, పోలీసు డిఫెన్స్ జాబ్సా, అట్లా మనం సెలెక్ట్ చేసుకుంటే దానికి సంబంధించిన జాబ్స్ నోటిఫికేషను ఎలా అప్లై చేయాలి, ఏంటి వెబ్సైట్ అవన్నీ చూపిస్తుంది అనమాట. ఇప్పుడు మనకు కావాల్సింది bank jobs. Bank job select చేసుకున్న తర్వాత ఇగోండి ఇక్కడ కనపడుతుంది చూడండి, IBPS RRB 2022 apply online వచ్చింది. ఇదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు, లేకపోతే కింద ఆల్ బ్యాంక్స్ దగ్గర ఇక్కడ ఐబీపీఎస్ అని చూడండి, CRP RRB 11th 2012 8106 jobs ఉన్నాయన్నమాట. ఇలా అయినా క్లిక్ చేసుకోవచ్చు. మీరు ఇక్కడ గెట్ డీటెయిల్స్ అని ఉంది కదా, అక్కడైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. లాస్ట్ డేట్ వచ్చేసి 27వ తారీఖు అనమాట. ఇది మనకి ఈ నోటిఫికేషన్ విడుదల చేసింది ఎప్పుడు, 7వ తారీఖు అనమాట. ఇక్కడ మనం ఇదిగోండి ఈ వెబ్సైట్ ఒకసారి అదంతా చూసుకోవాలన్నమాట. ఈరోజు ఏంటి అంటే అసలు ఏమేమి జాబ్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, అసలు ఈ IBPS అంటే ఏంటి, RRB అంటే ఏంటో ఒకసారి చెప్తాను. మీకు ఎవరికైనా కానీ ఇది ఎలా అప్లై చేయాలి ఏంటి కావాలంటే కింద కామెంట్లో ఎస్ అని పెట్టండి. అప్పుడు నేను ఈ జాబ్కి ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది ఇంకో వీడియో చేస్తాను అనమాట. ఫస్ట్ ఇదిగోండి బ్రీఫ్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే IBPS అంటే Institute of Banking Personnel Selections అనమాట. Has given a notification for the recruitment of clerical cadre CRP RRB 11 office assistant officer scale 850 అనమాట fee. SC ST PW ex service మ్యాన్కి 175, మిగతా వాళ్ళందరికీ 850. పేమెంట్ మోడ్ వచ్చేసి డెబిట్ కార్డ్స్ కానీ, రూపే కానీ, వీసా కానీ, మాస్టర్ కార్డ్ కానీ, మ్యాస్ట్రో కానీ, క్రెడిట్ కార్డ్స్ కానీ, ఇంటర్నెట్ బ్యాంకింగ్ కానీ, IMPS కానీ, క్యాష్ కార్డ్స్ కానీ, మొబైల్ వ్యాలెట్స్ కానీ ఎలా అయినా చేసుకోవచ్చు. ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి అంటే starting date, registration, payment fee including edit option మొత్తం కలిపి 7వ తారీఖు ఓపెన్ అవుతుంది అనమాట. లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే 27/6. Date of download call letter ఎప్పుడు వస్తుంది? ప్రీ ఎగ్జామ్ ట్రైనింగ్కి 9/7 అనమాట. అదే date of conduct of pre exam training ఎప్పుడు అంటే 8/7 నుంచి 23/7 వరకు. Date of download of call letters for online preliminary exam జూలైలో కానీ ఆగస్టులో కానీ ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుందన్నమాట. అక్కడ డేట్ ఆఫ్ ప్రిలిమినరీ ఎగ్జామ్ ఎప్పుడు అంటే ఆగస్టులో ఉంటుంది అనమాట. ప్రిలిమినరీ ఎగ్జామ్స్ రిజల్ట్స్ వచ్చి సెప్టెంబర్లో ఉంటాయి. తర్వాత ఈ మనం పాస్ అయ్యామనుకోండి ఇందులో, అప్పుడు ఆన్లైన్ ఎగ్జాము తర్వాత కాల్ లెటర్ వస్తుంది అనమాట. అదే మెయిన్స్కి. మెయిన్ సింగిల్ ఎప్పుడు అంటే సెప్టెంబర్. తర్వాత date of online single exam September అక్టోబర్లో ఉంటుంది అనమాట. Date of declaration of result మెయిన్స్కి రిజల్ట్స్ ఎప్పుడు వస్తుంది అంటే అక్టోబర్లో వచ్చింది అనమాట. Officer scale 1, 2 and 3 కూడా. Date for download of call letters for interview మెయిన్స్కి ఎప్పుడు అక్టోబర్ నవంబర్కి డౌన్లోడ్ చేసుకోవచ్చు. Date of for interview for officer scale వాళ్ళకి మాత్రమే ఇంటర్వ్యూ ఉంటుంది అనమాట. ఎప్పుడు అంటే October November. Date for declaration of provisional allotment for officers scale 1, 2 and 3 or office assistant multipurpose January 2023కి మనకి జాబ్ అనేది చేతిలో వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు మనం ఏజ్ లిమిట్ ఎంత, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఏ ఏ ఏజ్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు అనేది చూద్దాం. చూడండి, 1/6/2022 మినిమం ఏజ్ వచ్చేసి 21 ఇయర్స్ ఉండాలన్నమాట ఆఫీసర్ స్కేల్కి. 18 ఇయర్స్ ఉండాలి. ఇక్కడ వచ్చేసి మినిమం ఏజ్ ఆఫీసర్ స్కేల్కి 40. కొన్ని జాబ్స్ ఉన్నాయి 1, 2, 3 ఇట్లాగా. అందులో ఏంటంటే కొన్నిటికి 21 ఇయర్స్ ఉన్నాయి, కొన్ని 18 ఉన్నాయి, కొన్ని 40 ఉన్నాయి, కొన్ని 32 కూడా ఉన్నాయి. సో 40 ఇయర్స్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. మీరు జాగ్రత్తగా చూసుకోండి 40 ఇయర్స్ వాళ్ళు ఏ జాబ్కి అప్లై చేసుకోవాలి అని. 28 ఇయర్స్ వరకు కొన్ని జాబ్స్ ఉన్నాయి. అంటే ఇక్కడ కింద ఆఫీస్ అసిస్టెంట్ అని, ఆఫీసర్ స్కేల్ 1 అని ఇలా ఇచ్చారు కదా, అందులో పక్కన 1, 2, 3, గ్రేడ్ 1, గ్రేడ్ 2, స్కేల్ 2 అలా ఉన్నాయి కదా. అక్కడ ఈ ఆఫీసర్ స్కేల్ 2 వాళ్ళకి 32 ఇయర్స్, 1 వాళ్ళకి 30 ఇయర్స్, 3 వాళ్ళకి 40 ఇయర్స్ అలా ఏజ్ ఇచ్చారనమాట. అది మనం సెలెక్ట్ చేసుకోవాలి, ఒకసారి చదువుకోవాలి. ఓ office assistant multipurpose 4483 ఉన్నాయి. ఆఫీసర్ స్కేల్ 1 2676 ఉన్నాయి. ఆఫీసర్ స్కేల్ 2 అగ్రికల్చర్ ఆఫీసర్ 12 ఉన్నాయి అన్నమాట. ఆఫీసర్ స్కేల్ 2 మార్కెటింగ్ ఆఫీసర్ 6 ఉన్నాయి. ఆఫీసర్ స్కేల్ 2 ట్రెజరీ మేనేజర్ 10 ఉన్నాయి. ఆఫీసర్ స్కేల్ 2 లాక్ సంబంధించి 18 ఉన్నాయి. ఆఫీసర్ స్కేల్ 2 CA 19 ఉన్నాయి. అట్లా అనమాట. అలా సెలెక్ట్ చేసిన తర్వాత ఇదిగోండి, ఇప్పుడు మనకేంట ఇంపార్టెంట్ లింక్స్ ఇచ్చారు చూడండి. ఫస్ట్ మనం ఏం చేయాలి, షార్ట్ నోటిఫికేషన్ ఇచ్చారనమాట ఫస్ట్, తర్వాత డీటెయిల్ నోటిఫికేషన్ ఇచ్చారనమాట. తర్వాత ఆఫీస్ అసిస్టెంట్ లాగిన్ ఐడీస్ ఇచ్చారు. ఆఫీస్ అసిస్టెంట్కి ఒక లాగిన్, ఆఫీసర్ స్కేల్ 1కి ఒక లాగిన్, 2కి ఒక లాగిన్ అనమాట. ఇది వెబ్సైట్ అనమాట. ఇదేంటి IBPS website అనమాట. ఈ వెబ్సైట్ సెలెక్ట్ చేసుకొని ఇలా అయినా చూసుకోవచ్చు. ఇంకా ఏమేమి ఉన్నాయి చూడండి అక్కడ IBPS website short notification ఏంటో చూద్దాం. ఫస్ట్ మనకు ఒక నోటిఫికేషన్ ఇచ్చారనమాట. ఇలా మనకి ఉన్నాయి ఆఫీసర్ స్కేల్ ఇంత ఇన్ని జాబ్స్ ఉన్నాయి, 9000 పోస్టులు ఉన్నాయి. ఆఫీసర్ స్కేల్ 1, 2, 3 ఉన్నాయి. ప్రిలిమినరీ ఉంటుంది, తర్వాత మెయిన్స్ ఉంటుంది. 7/6 డేట్తో సహా ముందే ఒక నోటిఫికేషన్ అనేది ఇచ్చారనమాట. అది ఇక్కడ చూపిస్తున్నారు. 7/6/2022 to 27, 27వ తారీఖు దాకా టైం ఉందన్నమాట అప్లై చేసుకోవడానికి. సో చాలామంది వెయిట్ చేస్తున్నారు కదా IBPS కోసం, అందరూ అప్లై చేసుకోండి. మీ చుట్టుపక్కల ఉన్న గ్రామీణ బ్యాంకుల్లో వాటిల్లో మీకు జాబ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. డీటెయిల్డ్ నోటిఫికేషన్ క్లిక్ here. ఆ నోటిఫికేషన్ గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఎవరికి చూసుకోవాలన్నమాట. మనం ఫస్ట్ ఇవన్నీ చూసుకున్న తర్వాతే చెక్ చేసుకోవాలి, తర్వాత అప్లై చేసుకోవాలి, అన్నీ చూసుకోవాలన్నమాట. ఇవి ఒకసారి చదువుకోండి, ఏమేమి ఉన్నాయి ఏంటో చదువుకుంటే మీకు అర్థమవుతుంది అనమాట. అంటే ఏంటి, ఏజ్ లిమిట్ ఎంత, ఫీజు ఎంత, ఏమేమి సిలబస్ ఉంటుంది, టైం టేబుల్ ఏంటి, లేకపోతే ఏ కాలేజ్ మనకి ఎక్కడి నుంచి అంటే ఆఫీసర్ స్కేల్ 1, 2, 3, 1కి ఎంత సపరేట్, 2కి సపరేట్, 3కి సపరేట్, అట్లా ఆఫీస్ అసిస్టెంట్, మల్టీపర్పస్ ఇట్లా రకరకాలుగా ఉన్నాయన్నమాట. మనం సెలెక్ట్ చేసుకొని ఇదిగోండి, ఏ జాబ్ కావాలో ఆ జాబ్కి అప్లై చేసుకోవడం, సెలెక్ట్ చేసుకోవడం, అప్లై చేసుకోవడం, సెలెక్ట్ చేసుకోవడం, అట్లా అనమాట. ఇప్పుడు చూడండి, ఆంధ్రప్రదేశ్ గ్రామీణ వికాస్ బ్యాంకులు, ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్, అరుణాచల్ ప్రదేశ్ రూరల్ బ్యాంక్, ఇలా ప్రతి జిల్లాకి మొత్తం ఏపీ మొత్తం స్టేట్ మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. మనం ఏది కావాలో ఏ ఊరు కావాలో వాటి వరకు సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. చూసుకొని అది. సో ఇప్పుడు మీరు ఇవన్నీ చూసారు కదా, ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది నేను మళ్ళీ ఇంకో వీడియోలో చేస్తాను. ఈ వీడియోలో ఏంటి అంటే మెయిన్ సెట్ లాగా ఈ నోటిఫికేషన్ ఎట్లా చూసుకోవాలి, నోటిఫికేషన్ ఎలా చదువుకోవాలి, ఓకేనా, ఇవన్నీ ఇందులో చూసాము. ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you.
ఈ నోటిఫికేషన్లో ఏంటి అంటే మనకి ఎక్కడెక్కడ జాబ్స్ ఉన్నాయి, వరంగల్ తెలంగాణలో వరంగల్లో ఎక్కడున్నాయి, కడపలో ఎక్కడున్నాయి, ఆంధ్రప్రదేశ్ ప్రగతి గ్రామీణ బ్యాంకులో ఎక్కడ ఉన్నాయి అలాగనమాట. అరుణాచల్ ప్రదేశ్లో ఎక్కడున్నాయి, ఆయావారి బ్యాంక్ ఎక్కడున్నాయి, అస్సాం గ్రామీణ వికాస్ బ్యాంక్లో ఎక్కడున్నాయి, అలా బరోడా రాజస్థాన్ బ్యాంకులో ఎలా ఎక్కడున్నాయి అట్లా అనమాట. అలా ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి ఏంటి అనేది అక్కడ చూపిస్తున్నారు అనమాట. ఆ నోటిఫికేషన్లో ఒకసారి చూసుకోవచ్చు. మనకి ఏమన్నా జార్ఖండ్ రాజ్య గ్రామీణ బ్యాంక్లో ఉంది, కర్ణాటక గ్రామీణ బ్యాంక్, చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ గుంటూరు కూడా ఉన్నాయి చూడండి. తెలుగు వీళ్ళకి ఏంటంటే కంపల్సరీగా లోకల్ లాంగ్వేజ్ వచ్చి ఉండాలి అన్నమాట. ఇక్కడ ఉంది చూడండి తెలుగు అని 10వది అనమాట. ఛత్తీస్గఢ్ రాజ్య గ్రామీణ బ్యాంక్ రాయపూర్ ఛత్తీస్గఢ్, హిందీ రావాలన్నమాట. ఇంకా కొన్ని చోట్ల కన్నడ రావాలి, హిందీ రావాలి, ఒడియా రావాలి, లోకల్ లాంగ్వేజెస్ అనమాట. ఇంగ్లీష్ రావాలి. ఇలా ప్రతి ఊర్లో ఎక్కడెక్కడ ఏ స్టేట్లో ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి అవన్నీ ఇచ్చాడు అనమాట. గోరఖ్పూరు అలా ఇచ్చారు. అక్కడ ఏమేమి local languages proficiency as prescribed by the participating RRBs అనమాట. అంటే లోకల్ లాంగ్వేజ్ వచ్చిందనుకోండి, అక్కడ మనం వర్క్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది కదా. సో లోకల్ లాంగ్వేజ్ వచ్చి ఉండాలి అని.
అక్కడ మనకి ఇచ్చారు, సారీ, అవి ఒకసారి చూసుకోండి. ఇక్కడ ఇది ఈ నోటిఫికేషన్లో ఏంటి అంటే ఆఫీసర్ స్కేల్ 2, 1, 2, 3 ఇలా ఇచ్చారు కదా, వాటికి ఏ ఏ క్వాలిఫికేషన్ ఇచ్చారు అవన్నీ కూడా ఉన్నాయి. ఒకసారి చూద్దాం చూడండి.
ఇదిగోండి, ఏ ఏ ఊర్లు ఎక్కడ ఏమేమి ఉన్నాయి ఏంటి అవన్నీ ఇక్కడ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి నోటిఫికేషన్ మొత్తం అంటే మొత్తం 54 పేజెస్ ఉన్నాయన్నమాట. ఈ 54 పేజెస్లో ఏంటి అంటే ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయి, ఈ జాబ్కి అప్లై చేయడానికి ఏజ్ ఎలిజిబిలిటీ ఎంత ఉండాలి, మినిమం ఎంత ఉండాలి, మ్యాక్సిమం ఎంత ఉండాలి, అలా అన్నమాట. అవన్నీ మొత్తం ఇచ్చారనమాట. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 ఇయర్స్ ఎక్స్ట్రా ఉండొచ్చు, 28 ఇయర్స్, కొన్నిటికి 28 ఇయర్స్ ఉన్నాయి, కొన్నిటికి 30 ఇయర్స్ ఉన్నాయి, కొన్ని 40 ఇయర్స్ ఉన్నాయి, జాబుని బట్టి ఉన్నాయి అన్నమాట. అవి ఒకసారి మీరు చూసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతాయి అన్నమాట. అంటే కొంచెం జాగ్రత్తగా చదువుకోవాలి. మీరు చదువుకుంటే మీకు అక్కడ ఏ మామూలుగా అయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్ ఇచ్చారు, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఇచ్చారు. కానీ అక్కడ జాబ్స్ దగ్గర వచ్చేసేసి ఆఫీసర్ స్కేల్ 1 వాళ్ళకి కొన్నిటికి 28 ఇయర్స్, కొన్నిటికి 30 ఇయర్స్, కొన్నిటికి 40 ఇయర్స్ ఇచ్చారనమాట. ఆ ఏజ్కి ఇవి ఎక్స్ట్రా ఉండొచ్చు అనమాట. అంటే 40 దాటిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు కొన్ని జాబ్స్కి, 30 దాటిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు కొన్ని జాబ్స్కి, అట్లా అనమాట. ఏజ్ రిలాక్సేషన్ వచ్చేసి 5 ఇచ్చాడు, 3 ఇచ్చాడు అనమాట. అలా మనం అన్నీ ఒకసారి చూసుకోవాలి. ఎలా అప్లై చేయాలి, మనకి ఫోటో ఎంత ఉండాలి, ఫీజు ఎంత ఉండాలి, ఇవన్నీ మొత్తం డీటెయిల్స్ అన్నీ ఇచ్చారనమాట. జాగ్రత్తగా మనం చదువుకొని మొత్తం డీటెయిల్స్ అన్నీ చదువుకున్న తర్వాత ఏ ఊర్లో ఏమేమి ఉన్నాయి, ఓసీ కేటగిరీ కింద ఏమేమి వస్తాయి, ఇట్లా అవన్నీ మొత్తం ఇచ్చారనమాట. అవన్నీ చూసుకొని మనం అవన్నీ అప్లై చేసుకోవాలన్నమాట. అంటే ఇవన్నీ చేసే ముందు ఏంటి అంటే మనకి కొంతమందికి లో డివిజన్ సరిగ్గా వినపడే వాళ్ళు ఉంటారు, కొంతమందికి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు ఉంటారు, అవన్నీ మొత్తం ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఒకసారి చూసుకోండి, మనకి ఇంపార్టెంట్ అనుకున్నవి చూసుకోవాలన్నమాట. ఇదిగోండి SC ST OBC EWS Andhra Pradesh Grameena Vikas బ్యాంకులు ఎక్కడ ఉన్నాయి ఏంటి ఇవన్నీ డీటెయిల్స్ ఇచ్చారనమాట. ఇట్లా మనం ఇవన్నీ ఒకసారి చూసుకున్న తర్వాత ఇదిగోండి ఇవి ఆంధ్రప్రదేశ్ అవన్నీ ఇచ్చారు. అవి కూడా చూసుకున్న తర్వాత ఎంత ఫోటో సైజ్ ఎంత ఉండాలి, ఎలా అప్లై చేయాలి, మనకి ఈ జాబ్కి ఫోటో ఇచ్చారనుకోండి, ఫోటో ఎంత ఉండాలి, ఫీజు ఎంత ఉండాలి, అవన్నీ ఇచ్చారనమాట. మొత్తం డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసారు. మీరు ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాం అన్నమాట. ఇప్పుడు అర్థమైంది కదా, మీరు ఈ జాబ్కి అప్లై చేయాలి అంటే కొన్ని క్యాడర్ వాళ్ళకి కొన్ని ఏజెస్ అయ్యి ఇచ్చారు. ఒకసారి చూసుకొని మనకి ఫస్ట్ చదివినప్పుడు చూపించాను కదా, అక్కడ ఏజెస్ అయ్యి ఉన్నాయో అవి చూసుకోండి. ఫీజు అనేది ఎవరెవరు ఎంత కట్టాలి ఏంటి అనేది ఉంది కదా, అవి 850 అది నార్మల్ వాళ్ళకి, మిగతా వాళ్ళందరికీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 175 అలా అనమాట. అవన్నీ ఒకసారి చూసుకోండి, చూసుకొని జాగ్రత్తగా అప్లై చేయండి.
All the best. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది మీకు కావాలి అనుకుంటే కింద కామెంట్ రూపంలో మాకు ఎస్ అని ఇవ్వండి. నేను ఇంకో వీడియో ఎలా అప్లై చేయాలి ఏంటి, రిజిస్ట్రేషన్ ఎలా చేయాలి, మనకి ఓటీపీ పాస్వర్డ్ అవన్నీ ఎలా తీసుకోవాలి ఏంటి అనేది నేను డీటెయిల్గా చేసి చూపిస్తాను. ఓకేనా? బాయ్.